నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్లో సోమశిల హిల్స్ లో ప్రభుత్వ బాలికల వసతి గృహంలో 1982 నుండి 1998 వరకు చదివిన విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. పూర్వ విద్యార్థులు నాటి మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడిపారు. పూర్వపు విద్యార్థులు నాటి ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశానికి ఆమె ప్రారంభించారు. పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఒకరినొకరు పలకరించుకొని పాటలు పాడుకుంటూ నృత్యాలు చేస్తూ ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ చాలా సంవత్సరాల తర్వాత అప్పట్లో చదువుకున్న మిత్రులను కలవడం చాలా సంతోషకరమని, కొల్లాపూర్లో బాలికల వసతి గృహంలో చదివి కొందరు ప్రభుత్వ ఉద్యోగులు ప్రైవేటు రంగంలో రాజకీయ రంగంలో రాణిస్తున్నామని, క్రమంగా తప్పకుండా ప్రతి సంవత్సరం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని అన్నారు.
ఆగండి అమ్మా, వస్తే పట్లే మేడం ఒకసారి.
నా పేరు చంద్రకళ. నేను ఇక్కడ రంగదాస్ సారు హాస్టల్ కోసం అని ఎస్సీ బడుగు బలహీన వర్గాల అమ్మాయిల కోసము బసరానటువంటి విలేజ్ నుంచి మరి అందరం కూడా మహిళలం ఇక్కడ వచ్చి చదువుకొని మూడో తరగతి నుంచి ఐదో తరగతి వరకు నేను ఇక్కడ చదివాను. మా వార్డెన్ చాలా స్ట్రిక్ట్గా ఉండడం వల్ల రెగ్యులర్గా స్కూల్ పోవడం, చదువుకోవడం, మరి అందరూ కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఎదగడానికి ఈ హాస్టల్ అనేది మాకు ఎంతో గవర్నమెంట్ ఇచ్చినటువంటి సౌకర్యం మాకు ఎంతో ఉపయోగపడ్డది. అందరం కూడా ఒక జాబు కొందరికి వచ్చినా కొందరికి రాకపోయినా వాళ్ళ యొక్క పిల్లలు కానీ ఒక మంచి స్థానంలో ఉన్నటువంటి మా హాస్టల్ అందరు కూడా సీనియర్స్కు, జూనియర్స్కు, నా క్లాస్మేట్స్ అందరు కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, హాస్టల్లో ఉన్నప్పుడు మా సీనియర్స్ చాలా వాళ్ళ యొక్క అడుగుజాడల్లో.
ఆత్మీయ సమ్మేళనానికి చేసినటువంటి మన ఫ్రెండ్స్ అందరికి కూడా అభినందనలు. అయితే నేను కూడా ఇక్కడ 18 18 18 నుంచి 92 వరకు, అంటే ఫోర్త్ నుంచి సెవెంత్ వరకు చదివినాం. మరి కొల్లాపూర్ అనగానే ఒక వైబ్రేషన్ వస్తుంది. ఇందాక కూడా హాస్టల్కి వెళ్ళి చూసాం అక్కడ. అయితే అక్కడ బీసీ గురుకులం రన్ అవుతుంది. మేమందరం చాలా మంది కారు దిగి లోపలికి వెళ్ళేసరికి కూడా పిల్లలందరూ ఎవరు ఎవరంటే మేము ఇక్కడ చదువుకున్నాము, ఇక్కడ 33 ఏళ్ల కిందట ఇక్కడ చదువుకున్నాము అని చెప్పినాము. ఆ పిల్లలు కూడా చాలా రెస్పెక్ట్ గా, అరే మేడం వాళ్ళు ఇక్కడ చదువుకొని వచ్చిందంటే కానీ లోపలికి రూమ్లలో కూడా పోయి చూసేసి వచ్చినాం. చాలా ఆనందం అనిపించింది. అయితే వివిధ రంగాల్లో అందరం కూడా వివిధ రంగాల్లో సెటిల్ అయిపోయినాము. మరి మహబూబ్ నగర్ నుంచి కానీ, వనపర్తి నుంచి, హైదరాబాద్ నుంచి, కర్నూలు నుంచి చాలా చాలా ఊర్లకి వెళ్ళి కూడా ఇక్కడ అందరం కూడా గ్యాదర్ అయినాము. మరి సండే వచ్చేసి ఈ రోజు అందరం కూడా తన పనులందరూ కూడా ఇడిచిపెట్టుకొని ఎన్నో రకాల పనులు విడిచిపెట్టుకొని, మేడం అయితే తిరుపతి వెళ్ళేది ఉంది ఈ రోజు. మేడం అక్కడ వెళ్ళేది పెట్టుకొని కూడా ఈ రోజు ఇక్కడ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడ వచ్చిండ్రు. సో అందరు కూడా తమ తమ పనులను విడిచిపెట్టుకొని ఇక్కడ కలిసి చాలా ఆనందంగా గడిపినాము. వివిధ రకాల ఆటలు ఆడినాము. తర్వాత బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ అనేక రకంగా ఎంజాయ్ చేసినాం. చాలా సంతోషంగా ఉంది. అంటే ఒకప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మామూలుగా ఉన్న హాస్టల్స్ కి ఇప్పుడు తేడా ఏంది అని అంటే, ఒకప్పుడు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ చదువుకోవడానికి అవకాశం లేనటువంటి స్థితిలో నుంచి కూడా అవకాశం వెతుక్కుంటూ చదివినాం. కానీ ఇప్పుడు గవర్నమెంట్ అనేక రకాల ఫెసిలిటీస్ ఇస్తుంది, అయినా కానీ పిల్లలు చదువులో రాణించలేకపోతున్నారు. అంటే మరి పొరపాటు అనేది ఎక్కడ జరుగుతుంది అనేది తెలియట్లేదు. సో అందరు కూడా ఏంది అంటే పరిస్థితులు ఎట్లా ఉన్నా కూడా ఇప్పుడు రాబోయే విద్యార్థులకు కూడా చెప్పడం ఏంటంటే, పరిస్థితులు ఎట్లా ఉన్నా మనం చదువుకోవాలి అనుకున్నప్పుడు కంపల్సరీ మనకు ఒక ఏం పెట్టుకొని పిల్లలందరూ కూడా ఆ ఏంకు తగ్గట్లుగా తన లక్ష్యాన్ని చేరుకునే విధంలో ఎన్నో కష్టాలు వస్తుంటాయి, నష్టాలు వస్తుంటాయి, వాటిని అధిగమించి తన స్థాయిని చేరుకోవాలని కూడా విద్యార్థులకు ఒక టీచర్ గా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
Good afternoon. నా పేరు బి భాగ్యమ్మ. మా గ్రామం వచ్చేసి బాడిదిన్నే. 1982లో కొల్లాపూర్లో ఒక గవర్నమెంట్ హాస్టల్. ఆ రోజుల్లో బస్సులు లేని ప్రాంతంలో ఒక హాస్టల్, జనరల్ హాస్టల్ అది, ఎస్సీ ఎస్టీ అది కాదు. అందులో ప్రతి ఊర్లోకి వెళ్ళి వచ్చే ఆడపిల్లలు అక్కడ మేము ఆశ్రమం పొంది మాకు వార్డెన్గా మెహరునిషా బేగము, రాములమ్మ టీచరు, తాలూకా ఆఫీసర్ వచ్చేసి ప్రభాకర్ సారు. ప్రభాకర్ సారు చాలా మంచివారు. ఆయన పెద్ద తాలూకా ఆఫీసర్ అయినా కూడా పిల్లల దగ్గర సమాచారాలు అన్నీ రాబట్టుకొని, మీకు ఏమైనా అందట్లేదా, మీకు ఎవరైనా వార్డెన్లు ఇబ్బంది పెడుతుర్రా, మీకు సరైన ఫుడ్ ఇస్తలేరా అని మాకు వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి వచ్చి సారు మమ్మల్ని పరామర్శించేవాళ్ళు. రాములమ్మ మేడం సెకండ్ వచ్చింది, ఫస్ట్ నూర్జాన్ మేడం ఉండేవాళ్ళు. ఆ మేడంకి తెలుగు తిట్టడానికి రాకపోయేది. మీది మీకు ఏమి చెప్పింది మీ తల్లిదండ్రులు అని చెప్పేది. చాలా బాగా చూసుకున్నారు మాకు. జీయూపీఎస్ నుంచి మా స్టడీస్ మొదలైనవి. ఫోర్త్ నుంచి నేను హాస్టల్లో ఉన్నా. ఫోర్త్ నుంచి సెవెంత్ వరకు జీపీఎస్లో ఉన్నాము. సెవెంత్ ఎయిత్ నుంచి 10th వరకు గర్ల్స్ స్కూల్లో చదువుకున్నాము. అయితే ఇంకా మేము మా చదువులు అయిపోయి 35-40 సంవత్సరాలు కావస్తుంది.
మా ఫ్రెండ్స్ ఇద్దరు ఇది గ్రూప్ చేసుకున్నారు. గ్రూప్ చేసుకొని మనం best ఫ్రెండ్షిప్ గ్రూప్ పెట్టుకుందాం అబ్బా బాగుంటది అని పెట్టుకున్నారు వెంకటమ్మ, రమణమ్మ, మంతమ్మకి వచ్చి మా సీనియర్స్ వాళ్ళు. అయితే best ఫ్రెండ్షిప్ గ్రూప్ పెట్టుకొని మీరు అలా వదిలేస్తే ఎట్లండి, దీన్ని ఒకటి చేద్దాం మనం, దీన్ని ఒక థాట్ మీద అందరినీ చూడాలని నాకు ఆశ ఉంది అని చెప్పి నేను దీన్ని ఇలా మొదలు పెట్టడం జరిగింది. ఒకరోజు ఇక్కడే
అందరికీ నమస్సుమాంజలి. నా పేరు గోవిందరాజులు ఇందిరాదేవి. నేను గర్ల్స్ హాస్టల్, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో 8th class నుంచి 10th class వరకు అక్కడే గడిపాను. చదివిన స్కూల్ మాత్రము సత్యసాయి స్కూలు. అక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉన్నప్పటికీ మా పేరెంట్స్ గర్ల్స్ హాస్టల్లో ఉండాలనే ఉద్దేశంతో గర్ల్స్ హాస్టల్లో పెట్టారు. ఆ రోజు అమ్మాయిలు చదువుకునే పొజిషన్ లేని సిచ్యుయేషన్లో హాస్టల్ మాకు ఎంతో సహకరించింది. హాస్టల్లో చదువుకున్నందుకు మేము ఈ రోజు ఈ స్థాయికి రాగలిగినాము. నేను టీచర్గా పనిచేస్తున్నా. ఇక్కడ యాక్చువల్గా అయితే 10th class batch లేకపోతే డిగ్రీ బ్యాచ్, ఇంటర్ బ్యాచ్ ఇట్లా మీట్ అవుతారు, గెట్ టుగెదర్ అవుతారు. కానీ ఇక్కడ హాస్టల్ మేట్స్ మీ ఇట్లా గెట్ టుగెదర్ అవుతామని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. దగ్గర దగ్గర మేము 55 మందిని కలిసి ఉన్నాము. ఇంకా కొన్ని యాక్టివిటీస్ చేసేది ఉంది, చేసినాము కూడా. చాలా హ్యాపీగా ఉంది ఇంతమందిని ఈరోజు కలుసుకున్నందుకు. సో మీకు అందరికీ కూడా మా ఈ ప్రోగ్రామ్ ఎవరైతే చేశారో అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. Thank you.
అందరికీ నమస్కారము. నా పేరు ఎస్ వెంకటమ్మ, నాది కల్వకోలు గ్రామము. నేను 84 నుంచి 89 వరకు అక్కడ చదువుకున్నా. ఎస్ వెంకటమ్మ అని అంటే నేను అందరికీ తెలిసిన విషయము. అయితే ఇందులో మేము కొంత గ్రూప్ తయారు చేసుకున్నాము. కొంత టైంలోనే మేము అందరం గ్యాదర్ అయినాము. ఈ పిల్లలు నాకంటే జూనియర్ కనుక పిల్లలు అంటున్నా, ఆ పిల్లలందరూ కలిసడం వల్ల ఈ రోజు ఒకరొకరిది వ్యక్తిగత పరిస్థితులు చెప్పుకున్నారు. కొంతమంది సంతోషంగానే, అందరైతే ప్రస్తుతం అందరూ సంతోషంగా ఉన్నారు. ఒకరొకరి పిల్లల ఎదుగుదల ఉంది, ఒకరొకరి.